Hello అందరికీ, welcome back to our channel Rajitha Ranjith Vlogs. So మేము ముందు వీడియోలో చెప్పాం కదా కార్ కోసం చూస్తున్నామని. సో మేము కార్ తీసుకున్నాము, పూజ కోసమని వెళ్తున్నాము. So make sure to watch the video till the end.
Hi, నా మ్యూ హాయ్ అందరికీ, నేనైతే New Car తీసుకున్నాను. సో పూజ
మేమైతే స్టార్ట్ అయిపోయాం టెంపుల్కి. మేము ఉండే లొకేషన్ నుండి టెంపుల్కి distance one hour thirty minutes చూపిస్తుంది. సో మేము అక్కడికి వెళ్ళి చూపిస్తాము పూజ ఎలా ఉంటుంది ఏంటా అని. మా కార్ అక్కడ పార్క్ చేసాము. వైట్ కలర్ కార్ కనిపిస్తుంది కదా, అదే మాది. ఇది ఎంట్రన్స్, ఇక్కడ పూజ చేస్తారు. సో ఇక్కడ రథము, ఇక్కడ లోపల పూజ చేస్తారు. సో లోపలికి వెళ్తున్నాము.
మ్యాప్,
ఇది ఓవరాల్‌గా టెంపుల్ మ్యాప్ ఇక్కడ ఎంట్రన్స్‌లో పెట్టారు.
ఇది ఓవరాల్గా మ్యాప్ ఇది.
టెంపుల్ టెంపుల్ మ్యాప్ ఇది. టోటల్ పార్కింగ్ ఏరియా.
కొంచెం వర్షం పడేటట్టుంది, చినుకులు కూడా పడుతున్నాయి. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ ట్వంటీ అవుతుంది టైం, చినుకులు పడుతున్నాయి, వర్షం పడుతుందేమో.
ఇక్కడే కార్, ఇక్కడే పూజ చేసేది. వావ్, ఈ టెంపుల్ కాదు, రూమ్స్ అనుకుంటా నాకు తెలిసి. ఎంట్రన్స్ ఇది.
మేము ఈవినింగ్ వచ్చాము
Wow,
చలి పెడుతుంది,
ఫైవ్‌కి. మోస్ట్‌లీ ఎవరు లేరు. టెంపుల్ అప్పుడే ఓపెన్ చేస్తున్నారు.
rooms,
Opening times five to nine ఉండే. సో చూసుకొని వచ్చేసాం మేము. అప్పుడే వచ్చాం కాబట్టి ఎవ్వరు
temple area total.
ఎంత ప్రశాంతంగా ఉందో.
లేరు. వర్షం కూడా స్టార్ట్ అయింది.
ఈరోజు మండే కాబట్టి ఇంకా five to nine five to nine closing time. ఇప్పుడే టెంపుల్ ఇప్పుడే ఓపెన్ చేశారు, జస్ట్ ఫైవ్ అవుతుంది time. Five to nine opening timings, నైన్కి క్లోజ్ చేస్తారు.
మేము వెళ్ళేసరికి పూజారి గారు కూడా రాలేదు. సో మా దర్శనం కంప్లీట్ చేసుకొని వద్దామని మేము దర్శనానికైతే వెళ్ళాము. దర్శనం చేసుకొని కార్ పూజ కోసమని టోకెన్ తీసుకున్నాము.
వెహికల్ పూజ కోసం మేము టోకెన్ తీసుకున్నాము, అలాగే ఫ్లవర్స్ కూడా తీసుకున్నాము, ఇంకా కొబ్బరికాయలు, నిమ్మకాయ అది కూడా తీసుకున్నాము. అలాగే మా దర్శనం కూడా కంప్లీట్ అయింది.
సో ఈ టికెట్ వచ్చేసి ట్వంటీ నైన్ పౌండ్స్ అన్నమాట. అంటే only this is only for puja. పూజకి ట్వంటీ నైన్ పౌండ్స్. సో టోటల్గా థర్టీ ఫైవ్ అయింది. మేము ఒక మూడు లడ్డూలు కూడా తీసుకున్నాము.
సో నాకు తెలిసి ఫిఫ్టీ పౌండ్స్ అవుతుందండి. అంటే టోటల్గా వాళ్ళు కొబ్బరికాయ అదేవిధంగా లెమన్స్ కూడా ఇస్తే అండ్ ఫ్లవర్ ఈ మూడు కలిపి ఫిఫ్టీ పౌండ్స్ అయిద్ది. సో మేము మా మేము ఆల్రెడీ మేము ఇంట్లో ఉండే మా దగ్గర లెమన్స్ అండ్ కొబ్బరికాయ. సో మేము ఇవి రెండు తీసుకోలేదు, ఓన్లీ ఫ్లవర్స్ అండ్ టోకెన్ తీసుకున్నాము. సో అటు బ్యాక్ సైడ్ చూడండి, అక్కడ పూజ జరుగుతుంది ఆల్రెడీ, ఇంకో బండి ఇంకో వెహికల్. సో మేము ఇప్పుడు వెయిటింగ్ అన్నమాట. నెక్స్ట్ మా బండికే చూపిస్తాను మీకు.
మా ముందు పెట్టిన వెహికల్‌కి పూజ కంప్లీట్ అయింది. సో పూజారి గారు మా వెహికల్ కూడా పెట్టమని చెప్పారు. మేము మా వెహికల్ అయితే పెట్టేసాము. పూజారి గారు ఎవరితోనో మాట్లాడుతున్నారు, బ్యాక్ సైడ్ ఉన్నారు. సో ఇంకా మేము మా కార్‌ని చూస్తున్నాము. యాక్చువల్‌గా మా పాత కార్ బ్లాక్ కలర్‌లో ఉండే. ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. స్క్రాప్‌కేసేసామని చెప్పాం కదా! సో రంజిత్‌కి ఎప్పటినుంచో ఉండే వైట్ కలర్ కార్ తీసుకుందామని. అందుకనేసే చాలా వెతికి తను వైట్ కలర్ కారే తీసుకున్నాడు. నాకు కూడా నచ్చింది. పూజారి గారు మా కార్‌లో ఉన్న ఫ్లవర్స్ ఇంకా మేము తెచ్చిన కోకోనట్ అవి బయటికి తీసుకోండి అన్నారు. సో మేము తీసుకున్నాము. రంజిత్‌కి ఫోర్ వీల్స్‌కి నిమ్మకాయలు పెట్టమని చెప్పాడు. సో తను పెడుతున్నాడు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణచతుస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అస్వపూర్వామృతమధ్యాం హస్తినాదప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీం సుషతాం తాం సోస్మితాం హిరణ్యం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామివోపహ్వయే శ్రియం మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి. మీకు వచ్చేసింది. వేస్తున్నాను. ఈ కార్ తాళం ఉంది కదా, అక్కడ పెట్టేసి దాన్ని అక్కడ పెట్టేసేసి ఒక పుష్పం వేస్తున్నాను.
ఉంది.
వేసేటప్పుడు ఓం మహాలక్ష్మి నమః అని చెప్తున్నాను. ఓం శ్రీ నమః, ఓం లోకధాత్రే నమః, ఓం బ్రహ్మమాత్రే నమః, ఓం పద్మనేత్రాయ నమః, ఓం పద్మముక్షే నమః, ఓం ప్రసన్నముఖపద్మాయ నమః, ఓం పద్మకాంత్యే నమః, ఓం బిల్వవనస్థాయ నమః, ఓం విష్ణుభక్త్యే నమః, ఓం విచిత్రక్షౌమధారిణ్యే నమః, ఓం చతుశ్రోణ్యే నమః, ఓం పక్వబిల్వఫలాపీనతుంగస్తన్యే నమః, ఓం సురక్తపాదపద్మావక్త్రాభగరతలాయ నమః, ఓం శుభాయ నమః, ఓం సురత్నాంగదకేయూర కాంచీనూపురశోభితాయ నమః, ఓం యక్షకర్దమసంలిప్త సర్వాంగాయ నమః, ఓం కటకోజ్వలాయ నమః, ఓం మాంగళ్యాభరణైశ్చిత్రైర్ముక్తాహారైర్విభూషితాయ నమః, ఓం తాటంకైరవతంసైశ్చ శోభమానముఖాంభుజాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం మృగ్యజుస్సామరూపాయ నమః, ఓం అబ్ధిజాయ నమః, ఓం శ్రీం సజే నమః, ఓం మహాలక్ష్మీ నమః, నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. టెంకాయ తీసుకుని తల్లి ప్రసాదం మీరే
పోడు పోడు.
కవరానికి ఇచ్చేసేసి అక్కడ నించొని కారుకి ఎదురుగా ఇక్కడ నించొని ఇక్కడ మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. తిప్పండి ఇట్లా మూడు సార్లు తిప్పండి, చూపించండి చేత్తో, కుడి చేత్తో పట్టుకుని టెంకాయని మూడు సార్లు ఇట్లా చూపించండి. ఓం మానో హిగుంషి జాతవేదో గామస్వం పురుషం జగత్ అభివ్రతజ్ఞాగహి శ్రియా మా పరిపాతయాం సమ్రాజంచ విరాజంచాభిశ్రీరయాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయాం మా సగం సృజామసి. అక్కడికి వెళ్ళి అటువైపు ఎదురుగా నించొని సింగిల్ షాట్తో టెంకాయ మళ్ళీ ఇంకా అంత కాకపోయినా మామూలు కొట్టేసింది లోపల లోపలికి వెళ్ళేసేసి అటు పక్క ఇటు తిరిగి కొట్టేసాను. అట్లా కాదు నాన్న, అక్కడే తల్లి, అక్కడే అటు తిరిగి నించోని నించొని కొట్టేసాను. అవును, అక్కడ మీకు స్టోన్ కనిపిస్తుంది కదా, అక్కడ కొట్టేసాను. ఓం మానో హిగుంషే జాతవేదో గామస్వం పురుషం జగత్ అభివ్రత, అక్కడే వదిలేసాను, కొట్టేసేసి ఇంత వదిలేసేసాను. ఇప్పుడు ఒక పుష్పం తీసుకొని ఎవరు మీరు ఆయన తోలేదు, మీరు వీడియో మీరు తీసుకోండి.
ఆల్మోస్ట్ పూజ కంప్లీట్ అయింది. సో, రంజిత్‌ని కొంచెం కార్ ముందుకు తీసుకురమ్మని చెప్పాడు పూజారి గారు. సో, తను కీ తీసుకొని వెళ్ళాడు. నాకైతే కార్ డ్రైవింగ్ రాదు. కానీ తొందరలో నేర్చుకోవాలని అనుకుంటున్నా. తొందరలో మీరు కూడా చూస్తారు నా డ్రైవింగ్. నాకు కార్ డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం అసలు. కాకపోతే నాకు రాదు. ఇక్కడ అడిగితే చాలా కాస్టే చెప్తున్నారు డ్రైవింగ్‌కి. సో, చూస్తున్నా నేను. ఇప్పుడైతే మా పూజ కంప్లీట్ అయింది. రంజిత్ కార్ తీసుకొని కొంచెం ముందుకొస్తున్నాడు. మా దర్శనం కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ మా పూజ వెహికల్ పూజ కూడా అయిపోయింది. సో, మేము పూజారి గారి బ్లెస్సింగ్స్ తీసుకొని టెంపుల్ నుంచి బయటికైతే వచ్చేసాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను యూకేకి వచ్చినప్పటి నుండి పూజ చేయడం.
మా కార్లో బుజ్జి గణపయ్య.
మేము పూజారి గారితో మా వెహికల్‌లో ఇలా దేవుణ్ణి పెట్టిద్దామని అనుకున్నాము. కానీ అసలు మర్చిపోయాం. పూజ హడావిడిలో మర్చిపోయాం మేము. బయటికొచ్చాక మాకు గుర్తుకొచ్చింది. అరే! అసలు పెట్టిస్తే బావుండు గదా! అని అనుకున్నాము. కానీ ఇంగ లోపలికెళ్ళలేమని మేమే పెట్టుకున్నాము.
Boss is back. Get ready. Boss.
You wanna say something?
No.
Time almost seven P M అయింది. సో, టెంపుల్‌లోనే మేము తినేసి వచ్చేసాము. యాక్చువల్‌గా మాకు టెంపుల్‌లో తినడం అంటే చాలా ఇష్టం. సో, వెయిట్ చేసి మరీ తినేసి వచ్చాము. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.